చేనేతల ఐక్యత, చేనేతల ఐక్యత, తుఫాను బాధితులు వెంటనే ఆదుకోవాలి, తుఫాను బాధితులు వెంటనే ఆదుకోవాలి, వెంటనే ఆదుకోవాలి, తుఫాను బాధితులు వెంటనే ఆదుకోవాలి.
తుఫాను సాయం చేనేతలకు తుఫాను సాయం.
వరుస తుఫాన్లతో నిరవధిక వర్షాలు పడిన దానివల్ల చేనేత కార్మికులకు రోజువారీ కూలీ లేక దారుణంగా దెబ్బతినడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ చేనేత కార్మికులను ఆదుకోమని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. నెల్లూరు జిల్లాలో చేనేత అధికారులు మాత్రం వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తూ తుఫాను సాయం అందించకపోగా చేనేత రంగాన్ని, చేనేత కార్మికులను అవమానపరిచారు. మోడీ యొక్క స్వదేశీ విధానానికి తూట్లు పొడిచారు. చంద్రబాబు నాయుడు లక్ష్యాన్ని నిర్వీర్యం చేశారు. అందుకోసం మీరు నిరసన తెలపడం జరిగింది. మగ్గం గుంటలు ఉన్న ప్రతి ఒక్కరికి తుఫాన్ సాయం అందించమని మేము విజ్ఞప్తి చేస్తే గ్రామాలలో వాస్తవంగా పరిశీలించకుండా వాళ్ళ దగ్గర నివేదికలు లేవు కాబట్టి తూతూ మంత్రంగా 100 మగ్గాలుంటే ముగ్గురుకు నలుగురుకు, 150 మంది ఉంటే 5 మందికి ప్రతి గ్రామంలో అన్యాయం చేస్తూ పోయారు. పొదలకూరు మండలంలో చూస్తే తాటిపర్తిలో 50% మందికి అర్హులు ఎవరికి కూడా ఇవ్వలేదు. పొదలకూరు రమణారెడ్డి కాలనీలో 110 చేనేత కుటుంబాలు ఉన్నాయి, 37 మగ్గాలు ఉన్నాయి, అసలు లేవని రాశారు. మేము గలబా చేస్తే ముగ్గురుకు మాత్రం ఇచ్చారు. 30 మంది మగ్గాల గుంతల ఫోటోలు తీసి వీడియోలు తీసి అధికారులకు సమర్పిస్తే 50 కేజీల బియ్యం కోసం 1,00,000 రూపాయల గుంటలు తవ్వి అప్పటికప్పుడు మగ్గాలు కొని కొత్తగా నూలు కొని ఆర్టిఫిషియల్గా పెట్టారు. అందువల్ల మేము వాళ్ళకి తుఫాన్ సాయం 50 కేజీల బియ్యం ఇవ్వమని చెప్పడం జరిగింది. ఇది అవమానమని మేము భావిస్తున్నాం. మోడీ యొక్క స్వదేశీ విధానాన్ని చేనేత అధికారులు అవమానించారు. అందుకోసంగా భారతీయ జనతా పార్టీ చేనేతల ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడం కోసం ఆందోళన రూపంలో వచ్చాం. మాకు అర్థమైనంత వరకు చేనేత అధికారుల యొక్క పిచ్చి చేష్టల వల్ల భవిష్యత్తులో చేనేత పథకాలు రద్దుగా పోతున్నాయి. అవి యొక్క నిర్లక్ష్య వైఖరి మూలంగా ఈ అన్యాయాన్ని జరగనిచ్చే ప్రసక్తే లేదని హెచ్చరిస్తూ ఉన్నాం.